మన ప్రభువును ప్రియరక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమున ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమము నుండి వెలువడుతున్న ఈ అనుదిన దేవుని వాక్యాన్ని వింటున్న క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి ఈ దినపు నా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంగమా, మీరందరూ కూడా ఆరోగ్యముగాను సురక్షితంగాను ఉన్నారని నేను నమ్ముచున్నాను. దేవుడు మన దైనందినటువంటి జీవితములలో మనకు మాదిరిగా అనేక పరిస్థితులని మార్చి మనల్ని సర్వసమృద్ధిలోకి నడిపించి భద్రపరిచి కాపాడునుగాక. ఆమెన్. నేటి వాక్య ధ్యానాంశం నిమిత్తమై యాకోబు పత్రిక మూడవ అధ్యాయము పదమూడవ వచనం నుండి చదువుతున్నాను, దయచేసి ఆలకించండి. మీలో జ్ఞాన వివేకము గలవాడెవడు? వాడు జ్ఞానంతో కూడిన సాత్వికము గలవాడై తన యోగ్య ప్రవర్తన వలన తన క్రియలను కనపరచవలెను. అయితే మీ హృదయములు సహింపనల్లవి కాని మత్సరము వివాదము ఉంచుకున్న వారైతే అతిశయపడవద్దు, సత్యమునకు విరోధముగా అబద్ధమాడవద్దు. ఈ జ్ఞానము పైనుండి వచ్చినది కాక భూ సంబంధమైన ప్ర భూ సంబంధమైనది ప్రకృతి సంబంధమైనది దయ్యముల జ్ఞానం వంటిది అయి ఉన్నది. ఏలైనగా మత్సరమును వివాదమును ఎక్కడ ఉండునో అక్కడ అల్లరియు ప్రకృతి నీచ కార్యములను ఉండును. అయితే పైనుండి వచ్చిన జ్ఞానము మొట్టమొదట పవిత్రమైనది, తరువాత సమాధానకరమైనది, మృదువైనది, సులభముగా లోబడినది, కనికరముతో మంచి ఫలముతో నిండుకున్నది, పక్షపాతమైనను వేషధారణైనను లేనిది నై ఉన్నది. నీతి ఫలము సమాధానము చేయు వారికి సమాధానమందు విత్తబడును. ప్రియమైన బిడ్డలారా, చాలా క్లియర్గా యాకోబు గారు ఈ పత్రికను రాస్తూ మీలో జ్ఞాన వివేకములు కలిగినటువంటి మనిషి ఎవడైనా సరే వాడు వాని యోగ్య ప్రవర్తనలను కనపరచవలెను. అయితే వాడు జ్ఞాని అయి ఉన్నాడు అని అనుకో అనుకొనడానికి ముందు వాని హృదయంలో మత్సరం ఉండకూడదు. ఒకవేళ మత్సరం ఉంటే వాడు దాన్ని బట్టి అతిశయపడకూడదు. కోపోద్రేకములు కలిగినటువంటి మనిషి ఎవరైనా సరే, కోపావేశములు కలిగినటువంటి మనిషి ఎవరైనా సరే ఈ లోకంలో దేవుని దాసుడుగా పిలువబడుతున్నా లేదా దేవుని జనామ జనాంగముగా పిలువబడుతున్న వాడు ప్రకృతి సంబంధమైనటువంటి ఆత్మ కలిగి ముందుకు వెళుతున్నాడు అన్నటువంటి మాటని జ్ఞాపకం చేసుకోవాలి మనం. ప్రకృతి సంబంధమైనటువంటి ఆత్మ ఎక్కడ ఉంటుందో, ప్రకృతి సంబంధమైనటువంటి ఆత్మ ఎవరిలో ఉంటుందో అక్కడ అల్లరియు, నీచ కార్యములు, నీచపూరితమైనటువంటి మాటలు, ఏలైనగా అది దయ్యముల జ్ఞానము వంటిది, దయ్యముల స్వభావం వంటిది. మత్సరము వివాదము ఎక్కడ ఉండునో అక్కడ అల్లరియు ప్రతి నీచ కార్యములు ఉంటాయంట.
ఈ మృదువైన సాత్వికమైనటువంటి స్వభావము కలిగి ఉండని మనుషులు ఎవరైనా ఉన్నారు అని అంటే వాళ్ళు ఇహలోక సంబంధమైనటువంటి ప్రకృతి ఆత్మను కలిగినటువంటి వారు. ఒక నిజమైనటువంటి సాత్వికమైనటువంటి మనిషిని మనం చూసినప్పుడు, మృదువైనటువంటి మనిషిని మనం చూసినప్పుడు, ఆ మనిషి పైనుండి వచ్చినటువంటి జ్ఞానం ఏదైతే ఉందో, అంటే దేవునితో సహవాసం చేసి ఇహలోక సంబంధమైనటువంటి ప్రకృతి జ్ఞానాన్ని త్యజించి దేవుని జ్ఞానాన్ని, దేవుడు అనుగ్రహించు మనశ్శాంతిని, దేవుడు అనుగ్రహించు ఓర్పును, దేవుడు అనుగ్రహించు ఆ పవిత్రతను, సమాధానకరమైనటువంటి మృదు మృదువైనటువంటి మాటలను మాట్లాడగలుగుతున్నాడు అని అంటే అతనికి దేవునితో సహవాసం ఎక్కువ ఉందని. మనము ఇలాగా ఈ లోకములో ప్రకృతి సంబంధమైనటువంటి జ్ఞానము, పైనుండి దేవుడు అనుగ్రహించినటువంటి జ్ఞానాన్ని వేరుపరచు కనుక చూసినట్లయితే ప్రకృతి సంబంధమైనటువంటి జ్ఞానం వలన మత్సరము, వివాదము కలుగుతుందంట. నీ గృహములోను నీ జీవితంలోనూ మత్సరము, వివాదముతో కూడినటువంటి మనుషులు నిన్ను వెంబడిస్తున్నారేమో జాగ్రత్తగా చూసుకో. దేవుడు ఎందుకు తన భక్తుడి ద్వారా ఈ మాటలు రాయించాడు అని అంటే కనుగొనాలి. ఎక్కడ నీకు లాభం కలుగుతుందో, ఎక్కడ నీకు నష్టం కలుగుతుందో కనుగొనాలి. ఏది నీకు మేలుకరమైనటువంటి సహవాసమో, ఏది నీకు ఆపదకరమైనటువంటి సహవాసమో, హానికరమైనటువంటి సహవాసమో కనుగొనాలి. బైబిల్లోనే ఉందండి, మృదువైనటువంటి మాట కోపాన్ని చల్లారుస్తుందంట. నీ కోపాన్ని రెచ్చగొట్టేటువంటి మాటలు ఇతరులు నీతో మాట్లాడుతున్నారా లేదా మృదువుగా మాట్లాడుతున్నారా ఒకటి నువ్వు పరీక్షించుకోవాలి. నీ స్నేహము ఆ మనిషితోనో లేదా ఆ ప్రాంతంలో ఉన్నటువంటి వ్యక్తులతోనో నువ్వు స్నేహం చేస్తుంటున్నప్పుడు అది నిన్ను దేవుని దగ్గరికి నడిపిస్తుందా, ప్రకృతిలోకి నడిపిస్తుందా, అంటే ఇహలోక సంబంధమైనటువంటి ఆనందంలోకి నడిపిస్తుందా, దాన్ని నువ్వు గమనించగలగాలి. ఈ దినాన విశేషపూరితమైనటువంటి జ్ఞానాన్ని మనుషులు ఉపయోగించుకోక దేవుడు అనుగ్రహించినటువంటి మేధాశక్తిని కూడా పక్కన పెట్టేసి వారి మనస్సు ఏదైతే ప్రలోభపెట్టి పాపానికి గురి చేయాలని దురాత్మ అటాక్ చేస్తాడో దానికి లోబడి వారికి ఇష్టానుసారంగా జీవిస్తూ జీవితాన్ని నాశనం చేసుకుంటున్న వారు ఎంతమందో. భక్తుడు చాలా క్లియర్గా అంటున్నాడు ఇక్కడ, ఎక్కడైతే మత్సరం ఉంటుందో, ఎక్కడైతే వివాదం ఉంటుందో అక్కడ అల్లరియు ప్రతి నీచమైన కార్యాలు ఉంటాయంట. ఈ దినాన నీ హృ నీ హృదయాన్ని అర్థం చేసుకోక అవతల వారి హృదయంలో మత్సరము, వివాదము ఉన్నవారితో సహవాసం చేస్తూ నీ జీవితాన్ని కూడా పాడు చేసుకుంటున్నావేమో. నీ హృదయాన్ని అర్థం చేసుకోవాలి అని అంటే నీలో ఎటువంటి కక్ష లేదు అవతల మనుషుల మీద, నీలో పగ తీర్చుకోవాలన్నటువంటి ఆలోచన ఎటువంటిది లేదు, నీలో ప్రతీకారం తీర్చుకోవాలన్నటువంటి ఆలోచన ఎటువంటిది లేదు. కానీ నువ్వు ఇతరుల వ్యక్తులతో సమాధానం కలిగి ముందుకు కొనసాగి వెళ్ళాలి అనుకుంటున్నప్పుడు ఇతరుల వ్యక్తుల దగ్గర నుంచి నువ్వు ఆశపడుతున్నటువంటి రెస్పాన్స్ రాకపోగా నిన్ను లోకంలోకి లాగేసేటువంటి స్నేహం కలిగి ఉన్నారేమో, తస్మాత్ జాగ్రత్త. ఇది నా దీన్ని అర్థం చేసుకోలేనటువంటి స్థితిలో ఎంతమంది బిడ్డలు ఈ లోకంలో కలిసిపోతున్నారో. ఎక్కడైతే బలవంతమైనటువంటి స్నేహం ఉంటుందో, అంటే దేవుని దగ్గర నుంచి లోకంలోకి లాగేసేటువంటి బలవంత బలవంతమైనటువంటి స్నేహం కూడా ఉంటుంది. అది ఎలా అంటే, ప్రతిరోజు ప్రార్థన చేస్తావు కదా, ఈ ఒక్కరోజు ప్రార్థన చేయకపోతే ఏం నష్టం వచ్చిందిరా, బయటికి వెళ్దాం అనేటువంటి స్నేహితులు, శ్రేయభిలాషులు, బంధుమిత్రులు ఉంటారు. ఇంతకాలం ప్రార్థన చేస్తున్నావు కదా, ఏం చేయింది దేవుడు ఈ రాత్రి నిన్ను ఆశీర్వదిస్తాడా అనేటువంటి కుటుంబీకులు ఉంటారు. నువ్వు దేవుణ్ణి సేవించి దేవుణ్ణి ఆరాధిస్తూ దేవుని సహాయం కోసం ఎదురు చూస్తుంటప్పుడు నీ తల్లిదండ్రులు, నీ బిడ్డలు, నీ భర్తే లేదా నీ భార్యే నిన్ను దూషించవచ్చు. ఇక్కడ ప్రకృతి సంబంధమైనటువంటి ఆత్మ నీ వారి మీద పనిచేస్తుంది. దీన్ని నువ్వు ఎలా ఖండించాలి, దీన్ని నువ్వు తెలుసుకోగలిగావని అంటే ఇహలోక సంబంధమైనటువంటి ఆత్మ నీ కుటుంబంలో పనిచేయడానికి కలిగినటువంటి వీలే ఉండదు. నువ్వు దేవుని సన్నిధిలో మొరపెట్టాల్సినటువంటి ఒక మొదటి విజ్ఞాపన, దేవా నా జీవితంలో నాకు కుటుంబాన్ని ఇచ్చావు, లేదా నా జీవితంలో నాకు స్నేహాన్ని ఇచ్చావు, ఏదైతే నన్ను నిన్ను దూరపరుస్తుందో అది నాకు అక్కర్లేదు, అది నాకు ఇవ్వద్దు. ఒకవేళ నువ్వు కుటుంబ జీవితంలో ముందుగానే అడుగు పెట్టకపోతే ప్రతి యవ్వన బిడ్డ తెలుసుకోవాల్సినటువంటి మాట, వివాహ సంబంధాల నిమిత్తమే ఎదురు చూస్తున్నటువంటి బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి. తల్లిదండ్రులు మీరు కూడా జ్ఞాపకం చేసుకోవాలి. మీరు అడగవలసినటువంటి మాట, దేవా మా కుటుంబాన్ని మా బిడ్డల్ని నీ సన్నిధిలో తప్ప ఇహలోక సంబంధమైనటువంటి వాటిలో ఇన్వాల్వ్ చేసేటువంటి ఏ రకమైనటువంటి ఆత్మ అయినా మా గృహంలో ఉండకుండా, మా దగ్గర చేరకుండా ఉండునుగాక. మా బిడ్డల జీవితాన్ని ఇబ్బంది పెట్టేటట్లుగా, మా కుటుంబాన్ని ఇబ్బంది పెట్టేటట్టుగా ఏ ఇహలోక సంబంధమైన ఆత్మ మా ద మా దరికి చేరకుండా ఉండునుగాక అని కనుక మీరు ప్రార్థన చేయగలిగితే ఖచ్చితంగా దేవుడు మీ జీవితంలో, మీ బిడ్డల భవిష్యత్తులో చాలా దేవుడిగా ఉండి నడిపిస్తాడు. అదే రకంగా మీ వ్యాపారాల్లో కూడా, మీ వ్యక్తిగత జీవితాల్లో కూడా మీరు నష్టపోతుందని కలిగినటువంటి కారణం ఇహలోక సంబంధమైనటువంటి ఆత్మ, మత్సరముతో వివాదముతో కూడినటువంటి ఆత్మ. ఇది మనుషులు తప్పువాళ్ళు కాదండి, మనుషులు ఎవరు చెడ్డవాళ్ళు కాదు. మనుషుల మాట నుండే నీ దగ్గరకు వస్తాడు దురాత్మ. వాడు డైరెక్ట్గా ఎప్పుడు రాడు, డైరెక్ట్గా ఎప్పుడు నిన్ను వచ్చి అటాక్ చేయడు దురాత్మ. మనుషుల మాట నుండి అటాక్ చేస్తాడు, పరిస్థితుల మాట నుండి అటాక్ చేస్తాడు. రోజు చిన్న నిదానంగా చిన్నగా వెళుతున్నటువంటి వ్యక్తి ఆ రోజు స్పీడ్గా వెళ్ళి హఠాత్తుగా యాక్సిడెంట్ చనిపోయాడంట. దీన్ని ఎవరైనా నమ్ముతారా? కేవలము పరిస్థితుల మాట నుండి గందరగోళాన్ని గురి చేసి మనిషిని హృదయాన్ని ప్రేరేపించి తప్పు చేసేటట్లుగా చేసి మనుషుని మాట నుండి శపితకరమైనటువంటి విషాదాన్ని కుటుంబానికి అందజేసేదే దురాత్మ ప్లాన్. దీన్ని కనుక మీరు అర్థం చేసుకోగలిగితే ఖచ్చితంగా వాడి క్రియల్ని, వాటి వాడి కట్టడలన్నింటినీ మీరు ఛేదించగలరు. మీరు నోట్ చేసుకోండి ఈ పాయింట్స్ అన్నీ.
నీచమైన కార్యాలు ఒక వ్యక్తి చేస్తున్నాడు అని అంటే ఆ వ్యక్తిని ప్రలోభ పెడుతున్నటువంటి ఆత్మ ఆ వ్యక్తి మీద పనిచేస్తుంది అంతే. ఆ వ్యక్తిని చెడుకి నరకానికి లాగుతున్నటువంటి ఆత్మ వాడిని అంత త్వరగా ఈడ్చుకు వెళ్తుంది తప్పు వైపు. అటువంటి వ్యక్తులు మీకు కనిపిస్తే వాడిని వాడిని ఖండించడం కదా మీరు చేయాల్సింది, వాడి గురించి ప్రార్థన చేయాలి. వాడు కనిపించగానే వాడి మీద పనిచేస్తున్న అనేక శపితకరమైనటువంటి ఆత్మల్ని మీరు కనుక ఖండించగలిగితే, యేసే పరిశుద్ధమైన నామములో ఈ బిడ్డని పట్టినటువంటి, ఈ బిడ్డ మీద పని పని చేస్తున్నటువంటి ప్రతి దురాత్మ నిన్ను బంధిస్తున్నాను, నిన్ను నాశనం చేస్తున్నాను. నా భర్త మీద, నా బిడ్డల మీద ఉన్న చేయి వేస్తున్నటువంటి దురాత్మ నేను నాశనం చేస్తున్నాను. నా వ్యాపారం మీద, నా కుటుంబం మీద చేయి వేస్తున్నటువంటి దురాత్మ నేను నాశనం చేస్తున్నాను. కానీ నువ్వు పలకగలిగితే ఖచ్చితంగా నీ జీవితంలో నువ్వు ఆశ్చర్య కార్యాలు చూడగలుగుతావు. ప్రకృతి సంబంధమైనటువంటి ఆత్మ, దేవుని సంబంధమైనటువంటి ఆత్మ ఏదో తెలుసుకున్నారు అంటే జ్ఞానం, జ్ఞానము ఆత్మ ఎక్కడుంటాయి అని అంటే తెలివి వివేకములు కలిగినటువంటి ఆత్మను, జ్ఞానాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తే నీచపూరితమైనటువంటివి, అల్లరితో కూడినటువంటివి, చేదైనటువంటి అనుభవాల్ని తీపిలో నుండి మనకు అనుగ్రహిస్తాడు దురాత్మ. అంటే ముందుట నీకు ఎరవేసి చేపను పడతారన్నట్లుగా నీకు ఒక మంచిని చూపించి పది చెడులను అనుగ్రహించేటువంటి వాడు దురాత్మ. దీన్ని గ్రహించగలిగినటువంటి శక్తి, ఆత్మ వివేచన దేవుడు ప్రతి ఒక్కరిలో ఉంచాలనే ఎన్నో సంవత్సరాల క్రితం ఈ పరిశుద్ధ లేఖన భాగాల్లో ఈ మాటలు లిఖించాడు. మృదువైనట్టు సాత్వికమైన అంటే మనలో మనం జ్ఞానంగా ఉన్నాము అని అనుకునేటువంటి వాడు ఈ గుణాలు కలిగి ఉన్నాడో లేదో చూసుకోవాలి. కాబట్టి దేవుడి మాటల్ని దీవించి ప్రతి ఒక్కరూ కూడా ఈ వీటి మధ్య ఉన్నటువంటి తేడాని, వ్యత్యాసంని తెలుసుకొని గొప్పవారగునట్లుగా తండ్రి మనకందరికీ సహాయము చేసి నడిపించి కాపాడునుగాక. ఆమెన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన నాయన, జీవము కలిగిన తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలు. ఎంతమంది బిడ్డలైతే ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ ఛానల్ నుండి ఎనదిన దేవుని వాక్యాన్ని వింటున్నారో బిడ్డలను ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాం. ఈ దినాన ఓ గూఢ సంగతిని ప్రభానైనా, ఓ రహస్య సంగతిని మాకు బయలుపరిచినందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నాం. మమ్మల్ని బలపరచండి. మా జీవితంలో ప్రభానైనా మాకు కావాల్సిన ప్రతి ఆశీర్వాదాలను అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ఈ దినానంతా కూడా చాలా దేవుడిగా ఉండి కాపాడండి. ప్రయాణ మార్గంలో వెళ్తున్న ప్రతి బిడ్డలకి సురక్షితమైన ప్రయాణ మార్గాన్ని కలిగించండి. దారిలో పొంచినటువంటి అపవాది సమూహాన్ని, మరణ సమూహాన్ని బంధిస్తున్నాం. మరి అదే రకంగా ప్రభువాన్ని ఎంతమంది బిడ్డలైతే వివాహ సంబంధాల నిమిత్తం ఎదురు చూస్తున్నారో సాటి అయినటువంటి నీ చిత్తమైనటువంటి సంబంధాలు వచ్చునుగాక, ఘనముగా వివాహాలు జరుగునుగాక. తల్లిదండ్రుల యోగక్షేమాలు నిమిత్తమై ప్రార్థన చేస్తున్నాం. బిడ్డలు విడిచిపెట్టినటువంటి బిడ్డలు విడిచిపెట్టేసినటువంటి తల్లిదండ్రులు ఉన్నారు, తల్లిదండ్రులు విడిచిపెట్టినటువంటి బిడ్డలు ఉన్నారు. ప్రభా, కుటుంబీకులు ఎవరెవరు దూరమైనను ప్రాణం వారు తిరిగి కలుసుకుందరుగాక.
అయ్యానైనా అప్పుల బాధలతో అనారోగ్య పరిస్థితులతో ఉన్నటువంటి ప్రతి బిడ్డల కుటుంబ జీవితాల్లో సహాయం కలిగించండి. నిన్నటి దిన అనుదిన దేవుని వాగ్దానం కింద ఎంతమంది బిడ్డలైతే కామెంట్ చేశారో వారి కుటుంబ సమస్యల నిమిత్తమే, వారి స్థితిగతుల నిమిత్తమే నేను ప్రార్థన చేస్తున్నాను ప్రభా. ఆ బిడ్డల జీవితాల్లో ప్రభానైనా నెమ్మదిని కలిగించమని ప్రార్థన చేస్తున్నాం. నెమ్మది లేక ఎంతమంది బిడ్డలైతే బాధపడుతున్నారో ప్రభా, బిడ్డల జీవితాల్లో నెమ్మదిని కలిగించండి. వారి బిడ్డల జీవితాల్లో యోగక్షేమాలను కలిగించండి. వారి బిడ్డలకి మంచి ఉద్యోగాలను కలిగించండి. ఉన్నత స్థితిలో నిలిపి నడిపించమని ప్రార్థన చేస్తున్నాం. ఎదిన దేవులతో ప్రతి బిడ్డల్ని నింపి సాత్వికమైనటువంటి మనసును అనుగ్రహించి గొప్ప స్థితిలో బిడ్డలను ఉంచమని స్తుతి ఘనత మహిమ ప్రభావానికి ఆరోపిస్తూ అతి త్వరగా రానైనా మా ప్రియ ప్రభు అయిన యేసు క్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామమున ప్రార్థన విన్నపములు అడిగి పొందుకుని ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. Praise Lord. May God bless you all.